వరి పంట సాగు చేసే రైతులు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక పద్ధతి. వరి పంట మనం పండిస్తున్నప్పుడు ఈ అత్యధికంగా నీళ్లు పెట్టి పండియడం వల్ల దోమ శాతం అనేది చాలా ఎక్కువ వస్తుంది. దాని ద్వారా పై మందులు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది. వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కాదు. తర్వాత హీల్డ్ అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది తగ్గకుండా ఉండాలంటే ఆరుతడి పద్ధతి అనే మెథడ్ని ఉపయోగించుకోవాలి. ఈ పద్ధతి వల్ల ఏమవుతుందంటే తక్కువ నీరుతో ఎక్కువ పంట పండించవచ్చు. తర్వాత నీరు తక్కువ ఉండడం వల్ల దోమ శాతం అనేది తగ్గుతుంది. దోమ తగ్గడం వల్ల రకరకాల వ్యాధులు, వైరస్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని తగ్గి పై మందులు కొట్టే తగ్గుతుంది. తర్వాత మీకు ఆరబెట్టడం వల్ల వేరు వ్యవస్థకు మంచిగా గాలి తాకి వేరు వ్యవస్థ బలంగా తయారై మొక్కకు బాగా పోషకాలను అందిస్తుంది. మొక్క బలంగా ఏపుగా వస్తుంది. వచ్చిన తర్వాత పంట అనేది 20% దిగుబడి పెరుగుతుంది. పంట దిగుబడి 20% పెరుగుతుంది. సో ఈ పద్ధతిలో చేయడం వల్ల మనకు ఇన్ని రకాల లాభాలు ఉంటాయి. ఈ ఆరుతడి పద్ధతిని ఏ విధంగా చేస్తే బెటర్ అంటే, ఆరుతడి చేసేటప్పుడు నాటేసినాక 7 రోజుల తర్వాత నీరుని ఆపడం మొదలు పెట్టాలి. నీళ్ళు సరిగా పెట్టేసి నీళ్ళు ఆపేసి మొత్తం ఆరిన తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టుకోవాలి. మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ నీరు పెట్టుకోవాలి. సో ఈ పద్ధతి చేసుకుంటూ పోతే ఆరుతడి పద్ధతి వస్తుంది. ఈ పద్ధతిని నాటేసిన 7 రోజులకు స్టార్ట్ చేసి అక్కడ నుంచి పొట్టకొచ్చే దశ వరకు ఇదే పద్ధతిలో పాటించాలి. ఆ పొట్టకొచ్చినాక ఒక 20 రోజులు మళ్ళీ ఫుల్గా వాటర్ ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడు పాలు పోసుకునే దశ, గింజ దశలో ఉంటాయి కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది. ఆ 20 రోజులు వాటర్ మంచిగా ఇచ్చి నీళ్ళు పుష్కలంగా ఇచ్చి మళ్ళీ 20 రోజుల తర్వాత కోసే వరకు మొత్తం మళ్ళీ ఆరుతడి పద్ధతి పాటించడం వల్ల మీకు దోమ కాటు రాదు. దానివల్ల పై మందులు తగ్గుతాయి, ఖర్చు తగ్గుతుంది. తర్వాత వేరు వ్యవస్థ బలంగా ఉండడం వల్ల మంచి హీల్డ్ వస్తుంది, పంట దిగుబడి వస్తుంది. సో 20% పంట దిగుబడి వస్తుంది. సో ఈ ఆరుతడి పద్ధతి చేసుకునేటప్పుడు మనకు ఎలా చేయాలనేది కొంచెం అర్థం కాకుండా ఉంటుంది. పొలాలు పైకి కిందకు ఉండడం వల్ల. అలా కాకుండా ఒక పైప్ ఉంటుంది. ఆ పైపుని మనం ఈ పొలంలో బిగించుకున్నట్లయితే ఆ పైపు ఒక మెజర్మెంట్, పైప్ మీద మెజర్మెంట్ ఉంటుంది. ఆ మెజర్మెంట్ ప్రకారంగా మనం నీటిని లెవెల్ పెంచుకుంటూ పెట్టుకుంటూ పోతే మనకి ఈజీగా అవుతుంది. ఆ పైప్ అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఇట్లా ఒక పైప్ ఉంటుంది, ఈ విధంగా పైప్ ఉంటుంది. ఈ పైపుని తీసుకొని మనం నాటేసినాక 7 రోజుల తర్వాత వరానికి ఒక 2 ఫీట్ల దూరంలో ఇది మొత్తం కిందికి వెళ్ళాలి. ఈ హోల్స్ అన్నీ మునిగిపోయేటట్టు భూమిలోకి పెట్టాలి. భూమిలో పెట్టుకున్నాక మధ్యలో ఉన్న మట్టిని తీసేయాలి. తీసేసి పెట్టిన 7 రోజుల తర్వాత పైప్ ఇన్స్టాల్ చేసుకున్నాక నీళ్ళు ఫుల్గా పెట్టుకొని, నీళ్ళు ఈ భూమి లెవెల్ నుంచి 5 సెంటీమీటర్లు మంచిగా పెట్టుకొని మోటార్ బంద్ చేసుకుంటే నీళ్ళు మళ్ళీ మొత్తం ఇట్లా కిందికి దిగిన దాకా, నీటి లెవెల్ ఇక్కడ దాకా వచ్చే వరకు, లాస్ట్ రెండో హోల్ దిగే వరకు చూసుకోవాలి. ఇందులో చూసుకుంటే తెలుస్తుంది. ఈ కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాటర్ పెట్టుకోవాలి. మళ్ళీ వాటర్ ఇట్లా తగ్గిస్తూ ఉండాలి. ఈ విధంగా ఈ పైప్ అనేది మనకి కొలమానికం కోసంగా ఉపయోగపడుతుంది. ఈ పైపుని ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలో మా టెక్నీషియన్ చేసి చూపిస్తాడు.
చూడండి. మధ్యలోంచి మట్టిది ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నాక మధ్యలోంచి మట్టి తీసేస్తే ఆ హోల్స్ ద్వారా మనకి ఎంతవరకు ఉందనేది నీటి లెవెల్ తెలుస్తుంది. ఈ పైప్ ఇన్స్టాల్ చేసుకున్నాక ఈరోజు ఫుల్గా వాటర్ పెట్టారు కదా, వాటర్ పెట్టేసి బంద్ చేసేయాలి. వాటర్ పెట్టడం బంద్ చేస్తే మళ్ళీ కిందికి వెళ్తూ ఉంటుంది. లాస్ట్ 4 హోల్స్ కనపడ్డాయి, ఇక్కడ నుంచి చూస్తే పైన చూస్తే 4 హోల్స్ కనపడ్డాక మళ్ళీ వాటర్ పెట్టాలి. ఇట్లా పొట్టకొచ్చే వరకు చేసుకొని పొట్ట దశలో ఒక 20 రోజులు, పొట్ట దశలో ఒక 20 రోజులు వాటర్ ఫుల్గా పెట్టాలి. ఎందుకంటే ఆ టైంలో గింజ పోసుకోవడానికి దానికి వాటర్ అంత బలంగా కావాలి కాబట్టి ఆ 20 రోజులు వాటర్ పెట్టి మళ్ళీ 20 రోజుల నుంచి పంట కోసే వరకు సేమ్ ఇదే పద్ధతిలో ఆరుతడి పద్ధతి పండించడం వల్ల మీకు పంట దిగుబడి వస్తుంది. తర్వాత ఈ ఎండాకాలంలో కానీ మనకు మే ఇట్లా ఆ టైంలో వానలు వచ్చినప్పుడు, గాలి వానలు వచ్చినప్పుడు ఇది కింద వర్షం కింద పడుతూ ఉంటుంది. ఈ పద్ధతి పాటించడం వల్ల లంప చాలా గట్టిగా ఏర్పడి వర్షాన్ని కింద పడడం జరగదు. అప్పుడు మీకు పంట నష్టం కూడా రాదు. మామూలుగా వర్షాన్ని కింద పడడంగా కోసేటప్పుడు గింజలన్నీ రాలిపోతుంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లం రాదు. తర్వాత మనకు వరి హార్వెస్టర్, వరి కోత మిషన్ 4 వీల్ కోసే కాడ 2 వీల్స్తోనే కోయచ్చు. మిషన్ 2 మెథడ్లో కోస్తారు కదా, 2 వీల్తోనే కోయచ్చు. ఇట్లా ఈ రకంగా మనకు ఈ ఆరుతడి పద్ధతి చేయడం వల్ల ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఇది రైతుకు చాలా ఉపయోగకరమైన పద్ధతి. ఈ పద్ధతి తెలవక చాలామంది అత్యధికంగా నీళ్ళు పెట్టి పండిస్తారు. ఇన్ని నీళ్ళు పెట్టడం వల్ల మొక్కకు ఎలాంటి ఉపయోగం లేదు, నష్టమే తప్ప ఉపయోగం లేదు. దాంతోపాటు ఇంత నీళ్ళు పెట్టిరు, ఇప్పుడు ఈ రైతు ఇంత పెద్ద నీళ్ళు పెట్టిండు, 2 ఇంచుల పైన నీళ్ళు పెట్టిండు. ఇప్పుడు పిలక రావాలంటే పిలక రాదు. పిలక ఎప్పుడు కింది నుంచి అంకురం నుంచి వస్తుంది కదా, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఈ ఆరుతడి చేయడం వల్ల మీకు మంచి పిలక ఎక్కువ వస్తుంది, మంచి మంచి లాభాలు ఉంటుంది. ఇది అర్థం చేసుకోండి. మీకు ఏదన్నా సలహాలు సూచనలు ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేస్తే మీకు దీని మీద కావాల్సిన మెథడ్ కానీ, దీని మీద టెక్నాలజీ కానీ, మీకు ఏమైనా సలహాలు సూచనలు ఏదున్నా కూడా మా నుంచి మీకు పూర్తి సహకారం ఉంటుంది.